ఇంటర్ టెన్త్ పరీక్షలు పకడ్బందీగా నిర్వహించేందుకు విద్యాశాఖ అధికారులతో జిల్లా కలెక్టర్ కె హరినారాయణ్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పకడ్బందీగా నిర్వహించాలని, ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని, అన్ని పరీక్షా కేంద్రాలు అధికారులు ఒకసారి పరిశీలించి చూసుకోవాలని ఆయన సూచించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలన్నారు. ఇంటర్ టెన్త్ పరీక్షలు పకడ్బందీగా నిర్వహించేందుకు విద్యాశాఖ అధికారులతో జిల్లా కలెక్టర్ కె హరినారాయణ్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పకడ్బందీగా నిర్వహించాలని, ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని, అన్ని పరీక్షా కేంద్రాలు అధికారులు ఒకసారి పరిశీలించి చూసుకోవాలని చూసుకోవాలని ఆయన సూచించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలన్నారు.